ఫ్రెండ్స్ వచ్చిన పోయేటోళ్ళు అందరూ బలేసి బలేసి అంటులు. పోయినాక ఈ టెంట్కి చిట్టి తీయాల, లేకపోతే సిరుగుతాయి. Hi friends, welcome to Trends Adda. ఈరోజు మా ఏంటంటే ఫ్రెండ్స్, ముంగట బెదపుల పండుగ ఉంది కదా, ఈరోజు సండే కాబట్టి మా ఊరికి పెద్దపులు వచ్చినాయి. చూడండి, ఓ చూడండి
అట్లా పోతున్నారు, ఒక ఐదు ఉన్నారా?
ఫ్రెండ్స్, ఐదు పెద్దపులు మొత్తం ఇప్పుడైతే మా ఇంటికి వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, చూడండి అక్కడైతే పెద్దపులు ఉన్నాయి. ఇప్పుడు ఇటు వస్తాయి. ఏ కోడపులు ఏ నువ్వే.
మరి బిడ్డ ఏం కాదు, జాగ్రత్త నీళ్ళు వాడే జాగ్రత్త, ఎలా జాగ్రత్తలు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా ఇంటికాడ ఎగిరిపోతులు చూడండి.
చిన్ను బొర్రిచ్చినా భయం అనిపించిందా? ఇటు భయపడలేవా? ఆ Peddha puli తప్పు సప్పులకు మనకే భయం పడుతుంది అంటే ఇక ఆ బర్రెలు చూడండి ఎట్లా భయపడుతున్నాయో. రన్నింగ్ పోటీలో రన్నింగ్లో ఉరికినట్టే ఉరుకుతున్నాయి. ముంగట పిల్లలందరూ చూడుర్రి ఎట్లా భయపడిపోతుర్రు.
ఫ్రెండ్స్ మా సంతుబా దుకాణాలకు వచ్చి అయితే ఆయిల్ ప్యాకెట్, గ్లాసులు, ప్లేట్లు తీసుకున్నాం.
సంతు అట్లే ఒకటి థమ్స్అప్ బాటిల్ ఇది ఫోన్ లీటర్ రే, కూల్ది కూల్ది కూల్ది.
నువ్వు ఇంటికాడ పెట్టుకుంటావు కదా, మళ్ళీ కూల్ లేదు వేరే కస్టమర్లు వస్తే ఎమర్జెన్సీ
అయితే మనం ఇప్పుడు ఏం చేయాలంటే సంతుకు కూలింగ్ పైసలు బంద్ చేయించుడు. మొత్తం మీద అయితే ఫుల్ స్టాక్ ఉంచిండు. ఈరోజు మారేమ్మల్ ప్రోగ్రామ్ ఉంది మన ఊర్లే, సో అందరు తీసుకుంటారని
కూలు మళ్ళీ మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. కూల్ వల్ల కస్టమర్ వస్తే మనకి ఇవ్వచ్చు కదా.
అట్లా మనం ఐదు రూపాయలు తగ్గిద్దాం.
గట్ల ఒప్పుకో, ఐదు రూపాయలు ఇచ్చుడు అడదే మొత్తం పైసలు ఇచ్చుడే.
అటు ఇటు సంతు నొర్రిచ్చి ఐదు రూపాయలు తక్కిచ్చి సామాన్ తీసుకుని అయితే ఇంటికైతే వచ్చినాం.
ఫ్రెండ్స్, పొద్దునైతే పెద్ద పుల్లని చూసినాం. మా అమ్మ ఏమో చికెన్ వండుతుంది. మేము ఇప్పుడైతే హోంవర్క్ రాసుకుంటున్నాం.
ఫ్రెండ్స్, నాకైతే మా సార్ టేబుల్స్ హోంవర్క్ ఇచ్చిండు, నేను రాస్తున్నా.
చికెన్ అయితే ఉడుకుతుంది. సూప్ పెడుతున్నావు, దగ్గర కంటున్నావు.
సూప్ బక్కటికులు ఉన్నాయిగా.
Very good. So friends, ఇది మా కొత్త చిమ్మి. సో రీసెంట్లీ తీసుకున్నాం. ఇప్పుడు చూడండి ఆన్ చేస్తున్నాను. ఇగో ఇలా అంటే ఆన్ అవుతుంది. So two times two times అలా అంటే ఆఫ్ అవుతుంది. సో ఇది ఏం చేస్తుందంటే ఈ మనం వంట చేసుకుంటాం కదా, ఇక్కడ నుంచి వచ్చిన హీట్ని ఆయిలింగ్ అంతా బయట తీసుకెళ్ళి ఇట్లా బయట విడిచిపెడుతుంది అన్నట్టు. సో అందుకోసం ఇది తీసుకున్నాం.
ఫ్రెండ్స్ చూడండి ఎన్ని గులాబీ పువ్వులు పూసినాయో. ఫ్రెండ్స్, మీకు కావాలంటే మా ఇంటికి వచ్చి తెంపుకోవాలి, ఫ్రీయే.
ఇగో ఇటు ఆరెంజ్ ఉంది, ఇక్కడ ఆరెంజ్, ఇక్కడ వైట్ అండ్ పింక్.
చూడండి
చెట్టు నిండా పూసినాయి కదా, చిన్న చెట్టు దాని నిండా పువ్వులు.
ఫ్రెండ్స్, మీకు కావాలంటే చెప్పండి. Trends Adda అడ్రస్ గూగుల్లో కొట్టాలి, వస్తుంది.
ఫ్రెండ్స్ చూడండి చాలా బాగున్నాయి.
వర్షం పడ్డాయి కదా, చెట్టు నిండా పూసినాయి.
వర్షాలు చేయబట్టి మంచిగా పువ్వులు అయితే మస్తు వస్తున్నాయి. ఫ్రెండ్స్ చూడండి లిల్లీ పువ్వులు,
గట్టి గులాబీలు.
గడ్డి గులాబీ, ఇలా కలర్ కలర్లు ఉన్నాయి.
మీకు కావాలంటే మా ఇంటికి వచ్చి తీసుకువెళ్ళండి, ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఫ్రెండ్స్, నేనైతే బాటిల్ తీసుకుపోతున్నా నీళ్ళు తాగందుకు.
ఫ్రెండ్స్, నేను చేప తీసుకోతున్నా.
ఫ్రెండ్స్, ఈరోజు మేము మారమ్మ కాడికి పోతున్నాం. ఫుడ్ మొత్తం ఇంటికాడనే వండుకొని వెళ్తున్నాం. కానీ నువ్వేం తీసుకొస్తున్నావు?
ఫ్రెండ్స్, నేనైతే బాటిల్ తీసుకొస్తున్నా. చూడండి, ఇలా థమ్స్ అప్ కూడా ఉంది. పోయినాక నీళ్ళు తాగుడు, థమ్స్ అప్ తాగుడు.
చిన్నోడు బాగా పెద్ద వస్తువు తీసుకొస్తుంది.
ఫ్రెండ్స్, నేనైతే అందరికి అల్కడిది ఇక పడితే అందరు కూకుందని చేస్తున్నా.
సాప అల్కడిది.
ఇదంతా కనపడి ఉంటాయి.
ఇక Kannayya సైకిల్ మీద వత్తని గాల్పు కొడుతుండు టైర్కు. చాలు చాలు Kannayya, నువ్వు పోయేది ఊరవతలకే, అటు ఇటు ఢిల్లీ అమెరికా అటు పోతలేవు సైకిల్ మీద. చాలు. ఇక మేము వచ్చేదాకా అయితే మా ఎఫెక్స్ ఇంటికి కావాలైతే ఉంటుంది. ఉండు ఎఫెక్స్, మంచిగా కావాలండు, ఓకేనా? ఓకే అంటుంది.
ఫ్రెండ్స్ చూడండి, మా వాళ్ళు అయితే బండి మీద వస్తున్నారు. నేనైతే సైకిల్ మీద వెళ్తున్నా. చూడండి, బండి మీద వస్తారు.
అన్నయ్య నువ్వు టక్కన అటు ఆగలేదు, ఓకేనా?
సరే.
పడేది కొన్ని
వడంకి గుడికాడాగు.
ఫ్రెండ్స్, ఇంకా ఎవరు రాలేరు. దాదాపు మేమే ఫస్ట్, అంటే మాకన్నా ముందు ఒకళ్ళు వచ్చారు, ఇక్కడ ఉన్నారు, మేమే సెకండ్. మంచి లొకేషన్ కోసం అయితే లెంకుతున్నాం ఏడ కూర్చుందామని. ఇక్కడ చూడండి, ముందే మన వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఆక్రమించిపోయారు. సో మనం ఇక్కడ కాదు, మనం ఇంకో లెంకాలి ఇక్కడ అనుకుంటున్నాం, మరి అక్కడికన్నా లేకపోతే ముంగడికన్నా వెళ్ళాలి. ఫ్రెండ్స్ మేమైతే అక్కడ లొకేషన్ సెలెక్ట్ చేసుకున్నాం, కానీ అక్కడ ఎండ ఉంది కదా, వెంటనే మాకు ఐడియా వచ్చింది. సర్రాన ఇంటికి పోయి క్యాంపింగ్ టెంట్ తీసుకొచ్చినాం. ఇప్పుడు ఆడ మనం క్యాంపింగ్ టెంట్ వేసుకొని ఆడ దావా చేసుకుందాం, ఓకేనా? Let's go.
Let's go.
Let's go.
Baahubali దుంకిండు. Finally మా గుడారం రెడీ అయింది. ఇక మేము తెచ్చుకున్న సామాన్ అయితే మీకు చూపిస్తాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్గ్రౌండ్ లొకేషన్లో పచ్చని పొలాలలో ఎంత బాగుంది మన టెంట్.
ఫ్రెండ్స్ మేమైతే ఇక్కడికి వచ్చినాం. పొద్దున మొగులైంది, వాన పడతా అనుకున్నాం, కానీ వాన వల్లే మేమైతే ఇంటికానే వండుకొని వచ్చినాం. ఇదైతే రైస్ చూడండి, తెల్లటి రైస్. ఇదైతే ఇదైతే చికెన్ ఫ్రెండ్స్, ఇంటికానే రెండు రెడ్ చికెన్ పీసులు గుమ్ముడే ఫ్రెండ్స్.
రొట్టె చికెన్,
ప్లేట్స్, చపాతీస్ చూడండి. మేమైతే స్పూన్స్ తెచ్చుకున్నాం. ఇదైతే రైస్ వేస్తానికి, ఇదైతే చికెన్ వేస్తానికి అంటే కర్రీ. ఇదైతే మక్కడుగులు, ఇదైతే గ్లాసులు ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్ అంటే వాటర్ బాటిల్స్ తెచ్చుకున్నాం, అంటే ఒక థమ్స్ అప్ కూడా తెచ్చుకున్నాం చూడండి.
థమ్స్ అప్. ఫ్రెండ్స్, మారమ్మకు పరం పెట్టడానికి ఆకులు లేపుకొచ్చిన. ఇక్కడికి తీసుకొచ్చుకున్న ఏ వస్తువులు కూడా మిగిలిన ఇంటికి తీసుకుపోవద్దు, ఇక్కడనే అయిపోవాలి. అందుకే మనం తినే మందమే తీసుకొని రావాలి.
ఫ్రెండ్స్ ఓన్లీ తినే వస్తువులే, ఈ ఈ టిఫిన్ బాక్సులు అన్నీ వంటవాడే, ఈ వీడ పెట్టుడు కాదు. అగో చిన్న Kannayya పోయి టెంట్లో కూర్చున్నాడు, కొంచెం ఎండ కొడుతుందని. ఇక ఒక అర్ధగంట అయితే మొత్తం ఇదంతా మంది నిండుతారు.
ఫ్రెండ్స్, మారమ్మకు రొట్టె వేసి పెడతారు. అట్నే ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, పసుపు, కుంకుమ, అగరబస్తీలు.
Kannayya అమ్మ మేము మారమ్మ కడుకో ఎత్తాం, నువ్వు తమ్ముడు ఈయనే ఉండుర్రి.
సరే, బాయ్ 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 బాయ్.
చిన్న చికెన్ కోసం వెయిట్ చేస్తున్నావు కానీ వచ్చినాక తిందాం, ఓకేనా?
టకన్ రాలి.
ఓకే మారమ్మ దగ్గరికి అయితే వచ్చినాం. ఆల్రెడీ ఇక్కడ కొంతమంది ఉపహారాలు పెట్టిర్రు. ఇక్కడ టెంట్ దగ్గరికి అయితే వచ్చినాం. మా చిన్న Kannaiya ఫస్ట్ ఫస్ట్ తింటుండు, ఆకలికి ఆగుతలేడు, ఎందుకంటే చికెన్ ప్రియుడు. మేమైతే ఒక పది నిమిషాలు ఆగి మేము కూడా తింటాం.
ఫ్రెండ్స్, వచ్చిన వాళ్ళు పోయేటోళ్ళు అందరూ బలేసి బలేసి అంటుళ్ళు. పోయినాక ఈ టెంట్కి చిట్టి తీయాల, లేకపోతే సిరుగుతాయి. మళ్ళా
ఇక రమ అందరికి అన్నమై తిందాం. చిన్న Kannaiya అయితే ఆల్రెడీ ముందు తింటుండు. ఇక మెల్లమెల్లగా జనాలు అయితే వస్తున్నారు.
ఫ్రెండ్స్, అందరికన్నా ఫస్ట్ అయితే మేమే తింటున్నాం కావచ్చు. మాకేం కాం, ఎండ కొట్టినా వాన పడ్డా మేము పోయి టెంట్ కూర్చుంటాం గంతే. ఏమన్నా అత్తే
మొగలైతే అయింది, వాన వచ్చే అవకాశం ఉంది, కానీ మనకు టెంట్ ఉంది కాబట్టి నో టెన్షన్. అప్పుడే ఎండ వస్తుంది, అప్పుడే వాన వస్తుంది, వాన అంటున్నా మొగలైతుంది. సో ఇక్కడైతే వెదర్ చాలా బాగుంది, మంచిగా ఉంది ఇక్కడ. ఇక కనబడుతున్నది ఐస్ క్రీమ్ బండి అనుకున్నారు, అది స్వీట్ కార్న్ బండి. ఎండాకాలం అయిపోయింది కదా, అందుకే ఐస్ క్రీమ్ బంద్ చేసి స్వీట్ కార్న్ పెట్టినట్టున్నాడు.
అమ్మ నీకు సిక్స్ పడ్డాయి, ఇది మళ్ళీ పెట్టుకో.
తినుడు అయిపోయింది. ఆ తర్వాత లూడో గేమ్ ఆడుతుర్రు.
అదే ఏది గిది పెట్టు.
ఏ కిట్టు
హాయ్
ఓలోలు హలో చిన్ను హలో ఏమి ఏం పేరు?
my friend Kittu, మా చెల్లె అమ్ముడు శివారి.
ఏం ఆడుతుర్రు?
ఇల్లు
లూడో.
ఏం గేమ్ ఆడుతుళ్ళు?
లూడో.
లూడో ఎందుకురా?
హలో చెప్పవా?
కానీ హలో చెప్పరా,
ఏమైంది గుర్తుకొద్దులే.
కోడలు అవుతుందిరా
కోడలు ఫ్రెండ్స్, ఈ కోడల తెలుసా సందుబావుల బిడ్డ.
మన సంతుబావ వాళ్ళ బిడ్డ. ఏ ఏ ఇటు ప్రణవి హాయ్ హాయ్ చెప్తుంది.
హాయ్ చెప్తుంది.
Hi hi hi.
Friends, ఇప్పుడే మేము తిని ఈ టెంట్లో అయితే కూర్చున్నాం. చాలా మంది వచ్చారు.
ప్రతి సంవత్సరం పోషమ్మ పండుగలు అయిపోయిన తర్వాత లాస్ట్కు మా ఊర్లో అయితే మారెమ్మకి వెళ్తాం. ఏడో నెలల ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేటు ఆలోపు. సో మీ ఊర్లో కూడా వెళ్తారా? వెళ్తే ఇట్లా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇంటికి అయితే చేరుకున్నాం. టైం వచ్చేసరికి ఫైవ్ థర్టీ అవుతుంది. వర్షం పడలే కానీ ఎండ అయితే కొట్టింది. సో మేము కొండగానే టెంట్ అయితే యూజ్ అయింది. ఇక Kannaiya అయితే సైకిల్ మీద వస్తుండు.
ఈ Kannayya అయితే మెల్లమెల్ల సైకిల్ మీద అయితే ఇంటి దాకా వచ్చిండు. ఇంట్లో ఇంట్లో ఇంట్లో.
ఫ్రెండ్స్, నిన్న ఆదివారం అయితే చాలా ఎంజాయ్ చేసినాం. ఇక మా స్కూల్ వస్తుంది, నేను పోతున్నా, బాయ్. మరి ఈ అనుకున్నా లైక్ చేసి మరి అనుకున్నా Trends Adda. Bye bye.